హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్. మనకి వాళ్ళ ఎమ్మెల్సీ కోటాలో, గవర్నర్ కోటాలో ఒక విద్యావేత్త, ఒక ఉద్యమకారుడు ప్రొఫెసర్ కోదండరామ్కి ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గురువుగారైనటువంటి ఎన్నో ఉద్యమాలకి నాయకత్వం వహించినటువంటి వ్యక్తికి కోదండరాం సార్కి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఇవాల్టి వరకు, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఒక పదమూడు సంవత్సరాలు, అంటే దాదాపుగా ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ తెలంగాణ సమాజానికి ఒక విద్యావేత్తగా ఆయన ఎన్నో సేవలు అందజేశాడు. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్టు, తెలంగాణ పౌర సంఘాల నేపథ్యంలో తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఒక సంస్థ Telangana information information trust nineteen eighty సెవెన్లో ఏర్పాటైంది. దాంట్లోనే కోదండరాం సార్ సేవలు అందజేశారు. నాటి నుంచి నేటి వరకు తెలంగాణ ఉద్యమంలో పొలిటికల్ జేఏసీ పాత్ర ఎంత అమోఘమో మనకు తెలుసు. ఎందుకంటే చివరి దశ ఉద్యమాన్ని అంతిమ ఘట్టానికి చేరినటువంటి ఒక అంశం తెలంగాణ పొలిటికల్ జేఏసీ. ఆ చేర్చడంలో ప్రముఖ పాత్ర పోషించింది. ఆ పొలిటికల్ జేఏసీ చైర్మన్గా ఎక్కడ కూడా ఒక హింస జరగకుండా ఒక అహింసా పద్ధతిలో రాష్ట్రాన్ని మొత్తం ఏకం చేయడంలో ఒక ప్రముఖ పాత్ర పోషించినటువంటి ఒక మేధావి ప్రొఫెసర్ కోదండరాం సార్. కాబట్టి ఆయన సేవలు ఒక విద్యావేత్తగా యూనివర్సిటీలోను, ఒక ఉద్యమకారుడ తెలంగాణ సమాజానికి ఆయన ఎన్నో సేవలు చేసి మన అందరి మదిలో నిలిచాడు. గత గవర్నమెంటు ఆయన సేవలు గుర్తించి ఒక రాజ్యసభ, ఒక మంత్రి పదవిలో ఉండాల్సినటువంటి వ్యక్తి, అవసరమైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సత్తా ఉన్నటువంటి కోదండరాం సార్ని చాలా ఇబ్బందుల పాలు చేసింది. ఆయనకు రాజకీయ జీవితం లేకుండా అణిచివేసింది. ఆయన తలుపులు బద్దలు కొట్టి తెల్లవారుజామున ఆయన బలవంతంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేసింది, ఆయన ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసింది. ఆ నేపథ్యంలోనే ఇవాళ రెండు వేల పద్నాలుగు తర్వాత కాంగ్రెస్ పార్టీ కొలువుదీరింది. ఆ కాంగ్రెస్ గవర్నమెంటు ఆయనకు ఎమ్మెల్సీ స్థానం ఇచ్చి ఆయన గౌరవించింది. వాస్తవంగా ఆయన స్థాయికి ఎమ్మెల్సీ అనే పదవి ఆయన స్థాయికి కాదు. ఆయన కేంద్ర మంత్రి స్థాయిలో లేదా రాష్ట్ర మంత్రి స్థాయిలో కంపల్సరీగా ఉండాల్సిన వ్యక్తి. కాబట్టి ఎమ్మెల్సీగా ఎన్నికైన కోదండరాం సారికి ఈ ప్రభుత్వంలో మంత్రిగా అవకాశం వస్తుందో ఏమో మనం ఎదురు చూద్దాం. కాబట్టి ఈ మేధావికి తగినటువంటి గౌరవం ఈ ప్రభుత్వంలో కల్పించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆయనతో పాటుగా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా అమీరుల్లా ఖాన్ కూడా ఈ యొక్క గవర్నర్ కోటాలో ఎంపిక కావడం ఎంపిక చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళిద్దరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని, కంగ్రాలేషన్స్ని తెలంగాణ సమాజం తరపున, తెలంగాణ విద్యార్థుల తరపున, తెలంగాణ ఉద్యమకారుల తరపున ఆ సారికి ప్రత్యేకంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం కోదండరాం సారికి. కాబట్టి ఆయన్ని రేపు కలిసి శుభాకాంక్షలు కూడా చెప్పే ఒక ప్రయత్నం చేస్తాం. Thank you.